యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపురం శివారులోని అంజనాపురి కాలనీలో డెబ్బై లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన పిఎస్సిఎస్ భవనాన్ని, గోదామును telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా పిఎస్సిఎస్ కమిటీ సభ్యులు యాదగిరిగుట్ట మండల P A C S chairman Immadi Ramreddy, M L A Beerla Ailaiah, M P చామలకు ఘనంగా స్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపురం శివారులోని అంజనాపురి కాలనీలో డెబ్బై లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన పిఎసిఎస్ భవనాన్ని, గోదామును telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా పిఎసిఎస్ కమిటీ సభ్యులు యాదగిరిగుట్ట మండల P A C S chairman Immadi Ramreddy, M L A Beerla Ailaiah, M P చామలకు ఘనంగా స్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఇప్పటికే నియోజకవర్గంలో నూట ఇరవై చెరువులను నింపినామని అన్నారు. ప్రజా ప్రభుత్వంలో రైతులకు యాభై నాలుగు వేల కోట్ల లబ్ధి జరిగిందని, సంక్రాంతి నుండి రైతు భరోసా వస్తుందన్నారు. సన్నవడ్లకు బోనస్, రైతులకు ఎకరాకి పన్నెండు వందల లబ్ధి చేకూరిందని, వ్యవసాయ యాంత్రీకరణ పథకం పునరుద్ధరణ చేయడం జరిగిందన్నారు. పదిహేను రోజుల్లో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ, వానాకాలం సీజన్లో ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల మంది రైతుల నుంచి పది పాయింట్ తొమ్మిది సున్నా మూడు కోట్ల ధాన్యం కొనుగోలు చేశామన్నారు. సన్నవడ్లు పద్దెనిమిది వేల డెబ్బై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం, తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్ల బోనస్ అందిందని అన్నారు. అలాగే రాళ్ల రోజుల్లో ముదిరాజుల కొరకు ప్రతి చెరువులో చేప పిల్లలు వేస్తామని వారికి హామీ ఇచ్చారు. చేపల ద్వారా ముదిరాజు కుటుంబాలకు రానున్న రోజుల్లో జీవనాధారం ఏర్పడుతుందని తెలిపారు.
ఇంకోటి ఇంకోటి జాంగ్రీ ఇంకోటి రేపో.
పటేల్ ఒక్కసారి పట్టుకోండి పటేల్ అన్న పట్టుకోండి అన్న అన్న కెండ అయ్యగారు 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 కొంచెం మళ్ళీ అంటే ఇంకా
ముఖ్య అతిథులు మన ఎంపీ చామల కిరణ్ గారికి, అలాగే మన ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వం మన ముద్దుబిడ్డ గారు ఘనంగా స్వాగతం తెలియజేస్తున్నాము.
ఖాళీ సేవ చేసేదే కా ఇంకో రెండు మూడు నెలలు అయితే ఎలక్షన్లు వస్తుండొచ్చు. కాకపోతే ఇంకా ఈ ప్రభుత్వం ఏదన్నా మనకు వెసులుబాటు కల్పిస్తే కూడా మీకు కూడా ఇబ్బంది కలగకుండా వచ్చి పనిచేసాం. ముఖ్యంగా దీంట్లో లాభాలు రావు ఎవరు కానీ మళ్ళీ ఎలక్షన్లో ఈ వచ్చే ఐదు సంవత్సరాల నల్గొండ జిల్లాలో గత పాలక వర్గం మా సీనన్న పాపం ఆయనకు కొంచెం ఇబ్బంది జరిగింది.
పరపతి సంఘం బ్యాంకు డెబ్బై లక్షలతోటి ప్రారంభించుకోవడం చాలా సంతోషం. రైతులకు పెద్దపీట వేసి ఇక్కడ స్థానిక చైర్మన్ గారు ఎండి రామరెడ్డి గారు వ్యక్తిగతంగా చొరవ తీసుకొని ఈ బ్యాంకును ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా పరిగణిస్తూ, ఈ ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం, బడ్జెట్లో కూడా సుమారు డెబ్బై శాతం రైతుల పక్షాన నిలబడి రైతులకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం. సుమారు ఈ ఒక్క సంవత్సరంలోనే రైతన్నల కోసం అన్ని విధాల యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఈ ప్రభుత్వం అన్ని విధాల రైతులకు అందుబాటులో ఉండాలి, రైతన్నలకు వెన్నుదన్ను ఉండాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రైతులకు పెద్దపీట వేస్తున్నాడు. అదేవిధంగా సంక్రాంతికి రైతన్నలకు తీపి కబురు రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ గతంలో ఎట్లయితే సబ్సిడీల మీద డ్రిప్ కానీ పరికరాలు కానీ ఇచ్చినామో దాన్ని మళ్ళీ పునరుద్ధరించి ప్రతి రైతు కన్నా అందుబాటులో ఉండాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో సన్నోడ్లకు ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి బోనస్ ద్వారా ప్రతి క్వింటల్ కూడా ఐదు వందలు బోనస్ ఇచ్చి ఇవాళ ప్రభుత్వం రైతులను పెద్ద చేస్తుంది. ఎకరాకు సుమారు పన్నెండు నుంచి పదమూడు వేలు.
వ్యవసాయ సహకార బ్యాంక్ ఓపెనింగ్ కి ఈరోజు యాదగిరిగుట్టలో నేను, మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు, విప్ గారు ఈ కార్యక్రమానికి వచ్చినాం.
అలాగే స్థానిక డైరెక్టర్ గారు వదిలపాక నాగేశ్వర గారు స్టేజ్ దగ్గర రావాల్సిన కోరుతున్నాము.
ఇక్కడ వీటన్నిటిని ఓపెన్ చేసినాం.
అలాగే డైరెక్టర్ బొమ్మిడి మహేందర్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
దానికి చైర్మన్ కుంభం సింగ్ గారు కూడా వచ్చారు. రానున్న రోజులలో వ్యవసాయానికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ congress ప్రభుత్వంలో రైతులను కాపాడడమే congress పార్టీ లక్ష్యం.
ఆలేరు కోఆపరేటివ్ చైర్మన్ మౌనగాని మల్లేశం గారిని సాదరంగా స్టేజ్ నుంచి ఆహ్వానిస్తున్నాం.
రైతులకు ఈ సహకార సంఘాల ద్వారా రైతులకు లబ్ధి జరగాలని ప్రభుత్వం కూడా వాళ్ళకు అండగా ఉంటుందని ఈ కార్యక్రమంలో ఇప్పుడు బీర్ల ఐలయ్య గారు ఇక్కడ కంటిన్యూ చేస్తున్నారు.
అట్లాగే మా మా సొసైటీ మాజీ చైర్మన్లు కల్లూరు మనోహర్ రెడ్డి గారిని Stage.
Thank you.
ఈరోజు యాదగిరిగుట్ట ప్రాథమిక సహకార సంఘం నూతన బిల్డింగ్ ప్రారంభోత్సవానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ యాదగిరిగుట్ట ఈ యొక్క ప్రాంతంలోనే యాదగిరిగుట్ట పిఎస్సిఎస్ దినదినం అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఈరోజు ఆరు కోట్ల రూపాయలు సొంత నిధులతోటి వారు బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నారు. డెబ్బై లక్షల పైచిలుకు సొంత నిధులతోటి వాళ్ళు సొంత బిల్డింగ్ కట్టుకున్నందుకు వారికి నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వారికి ఈరోజు ఇప్పటివరకు యాదగిరిగుట్ట బ్యాంకు ద్వారా వారికి కావాల్సినటువంటి లోన్లు ఏవైతున్నాయో ఒక కోటి తొంభై లక్షల రూపాయలు రుణం మంజూరు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ కూడా వాళ్ళు అడిగినారు, ఇంకొక యాభై లక్షల రూపాయలు కావాలని చెప్పినారు. వారికి యాభై లక్షల రూపాయలు కూడా తక్షణమే మంజూరు చేయడం జరిగింది. వారికి ఈ బిల్డింగ్ కట్టుకున్నందుకు ఫర్నిచర్ కూడా కావాలని చెప్పారు. డీసీసీబీ తరఫున వారికి ఫర్నిచర్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. వారికి ఇది ఒకటే కాకుండా ఏ రకమైన సహాయ సహకారాలు కావాలన్నా కూడా ఈ ఈ